సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.
శ్రీ మహాగణపతే నమః. ఎగిరి గంతులు వేయటం వల్ల నెమిలి స్వభావం అని చెప్పుకున్నాం కదా, అటువంటి దాన్ని స్వామి ఆధీనంలో ఉంచుకున్నాడు. నెమిలి ఒక చోట ఉండదు, చాలా కష్టం దాన్ని యొక్క పట్టుకోవటం కూడా. జీవులు తమ సహజత్వాన్ని, ప్రకృతిని స్వేచ్ఛగా వదిలేస్తే నాశనం అవుతారు కదా. దానిని అదుపులో ఉంచితే వృద్ధి పొందుతారు. కుమారస్వామి ప్రకృతి సంకేతమైనటువంటి నెమలిని ఆధీనంలో ఉంచుకోవడంలో ఉన్నటువంటి సంకేతం ఇదే. ప్రకృతి ఆధీనంలోకి వస్తే కుండలిని శక్తి సిద్ధిస్తుంది. దీనినే నెమిలి కాళ్ల కింద మూడు చుట్టలు చుట్టుకొని ఉన్నటువంటి పాము సూచిస్తుంది. ఈ క్షేత్రంలో ఇంకొక చోట నెమలిపై ఉన్నటువంటి పామును చూశాం కదా, అది ప్రకృతి పురుషుల అవినాభావ సంబంధాన్ని తెలుపుతున్నది. మరి ఇంకొక చోట ముంగిసా పాము ఆడుకోవటం మనం చూశాం కదా, అది ముక్తిని అందించేటువంటి సమభావాన్ని తెలుపుతుంది. ఇక మూలస్థానంలో ఒక పెద్ద పుట్టలో తపస్సు చేసుకుంటున్నటువంటి సర్పరూపధారి అయినటువంటి సుబ్రహ్మణ్య స్వామిని దర్శిస్తాం. తపస్సే అన్ని కర్మలలోకి ఉత్తమమైనది అని సుబ్రహ్మణ్య స్వామి లోకాలకు బోధిస్తూ ఉండటానికి సంకేతమని చెప్పచ్చు. ఈ కుమార క్షేత్రంలో కృష్ణానది ప్రవహిస్తుంది. ఇక్కడ స్నానం చేసినటువంటి వారికి కోటి జన్మల పాపాలు పోతాయంటారు. ఇక్కడ ఉన్న పుట్ట మీద అగస్త్యుడు పడగలాగా ఉండేటువంటి శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాడు. అలా అగస్త్య మహర్షితో మొదటి పూజలు అందుకున్నటువంటి మోపిదేవి క్షేత్రం కొన్ని సంవత్సరాలు ఎవరికీ తెలియకోకుండా సాధారణంగా ఉండిపోయింది. ఒకరోజు వీరారపు పర్వతాలు అనేటువంటి కుమ్మరివాడికి స్వామి కలలో కనిపించి పుటలో పడి ఉన్నటువంటి లింగాన్ని తీసి ప్రతిష్ఠించమని చెప్పాడట. అప్పుడు ఆ వీరారపు ఊరి పెద్దలకు తన కలను చెప్పాడట.
పుట్ట నుండి శివలింగాన్ని బయటికి తీయించి అక్కడే పునఃప్రతిష్ఠ చేయించాడు. ఆ సమయంలో వీరారపు మట్టితో గుర్రం, నంది, గరుత్మంతుడు, కోడి మొదలైన విగ్రహాలు చేసి ఆలయంలో ఉంచాడు. కాలక్రమంలో అవి శిథిలమవటం వల్ల వాటిని తొలగించారు. మోపిదేవి స్వామి భక్తులకు సంతానాన్ని, విద్యను, సంపదలను, ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తూ విరాజిల్లుతున్నాడు, శోభాయమానంగా కనపడుతున్నాడు. ఇక అందరికీ తెలిసినటువంటిది, అన్ని యాత్రలు ప్రసిద్ధి అయిన, అన్ని యాత్రలు ముగించుకొని మధ్యలో దారిలో దొరికేటువంటిది, అక్కడికి వెళదామా అనిపించేటువంటిది విదురాశ్వత్థం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో విదురాశ్వత్థానికి ఒక విశేషం ఉంది. ఇది విష్ణు క్షేత్రమే అయినా ఈ క్షేత్రంలో భక్తులు ప్రతిష్ఠించిన నాగ విగ్రహాలు 5000కు పైగా ఉన్నాయి. ఈ క్షేత్రంలో విదురుడు అనేక సంవత్సరాలు తపస్సు చేశాడు. స్వామి అనుగ్రహాన్ని పొందాడని చెప్పేసి ఒక ప్రతీతి. సంతాన ప్రాప్తిని కలిగించేటువంటి అతి పురాతనమైన అశ్వత్థ వృక్షం ఇక్కడ ఉంది. ఈ క్షేత్రంలో ఉండటం చాలా విశేషం. ఇలా చెబుతూ పోతే ఆంధ్రదేశంలో సుబ్రహ్మణ్య క్షేత్రాలు అనేకం. జై గురుదత్త.